సో అందరికీ hi, welcome to U V K gaming. So ఈ వీడియోలో మనకు bgmjలో త్రీ పాయింట్ వన్ అప్డేట్లో Wow Mode వచ్చింది కదా. సో Wow మోడ్కి సంబంధించిన ఒక అచీవ్మెంట్ అయితే యాడ్ చేశారు. దీంట్లో మనకు వన్ థర్టీ అచీవ్మెంట్ పాయింట్స్ అయితే వస్తాయి అన్నమాట. సో ఈ అచీవ్మెంట్ కంప్లీట్ చేయడానికి నేను చాలా సింపుల్ ట్రిక్ చెప్తాను అన్నమాట. చాలా ఈజీగా మీరు అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. సో వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి లైక్ చేయకపోతే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ టార్గెట్ వచ్చేసి టూ హండ్రెడ్ అన్నమాట. తప్పకుండా కంప్లీట్ చేయండి. అండ్ ఏప్రిల్ ఫిఫ్త్ రోజు మనకు ఇండస్ గేమ్ వాళ్ళు ఒక మీటప్ అయితే అరేంజ్ చేసిరన్నమాట మనకు హైదరాబాద్లో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇండస్ బీటెక్కి కావాలనుకున్న వాళ్ళు సో తప్పకుండా ఈ మీటప్కి అయితే రండి. సో మీటప్ లొకేషన్ అనేది మీకు కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మాదాపూర్ అన్నమాట, మాదాపూర్ లొకేషన్. ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను అన్నమాట. సో వాడికి చూడండి. అండ్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, వచ్చిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇండస్ బీటాకి అనేది వస్తుంది. సో కంపల్సరీ రండి. అండ్ అట్నే ఇండస్ తరపు నుంచి మర్చెంటైజ్ అయితే వస్తుంది అన్నమాట, టీ షర్ట్ వస్తుంది. సో తప్పకుండా మీరు రండి ఈ మీటప్కి. నేను సో వస్తున్నాను. ఈ మీటప్కి మన Indus C E O sir Rabi sir వస్తుండు, అండ్ ఇండస్ టీమ్ వాళ్ళు వస్తారు, డెవలపర్స్ వస్తారు అన్నమాట. సో మీరైతే రండి. అండ్ ఎవరైనా యూట్యూబర్స్ ఉన్నా యూట్యూబర్స్ రండి. సో మీకు మంచి అవకాశం అయితే వస్తుంది అన్నమాట సీఈఓ సార్తో మాట్లాడడానికి. సో తప్పకుండా అయితే రండి. మీకు లొకేషన్ లింక్ అనేది డైరెక్ట్ మీకు కామెంట్ సెక్షన్లో ఉంటుంది. సో దాన్ని మీరు క్లిక్ అయితే మీకు లొకేషన్ ఎక్కడ అని అర్థమైపోతుంది. సో మనము అచీవ్మెంట్ గురించి మాట్లాడుకుంటే, సో ఇది Wow Mode Achievement అన్నమాట. Wow Mode మనం ఆడితే మనకి అచీవ్మెంట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ మనము అచీవ్మెంట్స్లో పోతే మోడ్ అడ్వెంచరస్ అని చెప్పేసి ఒక అచీవ్మెంట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. జస్ట్ ఏం లేదు, మీరు Wow Mode అనేది ఆడాలన్నమాట. సో ఫస్ట్ మీకు ఈ అచీవ్మెంట్ చూపెట్టకపోవచ్చు, కాకపోతే Wow Mode మీరు ఒక్కసారి ఆడండి. ఆడిన తర్వాత మీకు అచీవ్మెంట్ అనేది అవపడుతుంది. సో ఈ అచీవ్మెంట్ ఈజీగా కంప్లీట్ చేయాలంటే ఏం చేయాలంటే, సో Wow Mode అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. Wow మోడ్లో మనకు నింజా రేస్ అని చెప్పేసి ఒక మోడ్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు ఆల్లో పోతే మీకు నింజా రేస్ అని చెప్పేసి ఒక మోడ్ అయితే ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేసుకొని అదైతే డౌన్లోడ్ చేసుకొని స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తే మనకు గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది, Wow Mode అనేది స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవుతుంది చూడండి. సో Wow Mode అనేది స్టార్ట్ అయిన తర్వాత ఇట్లా ఓకే మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకు ఒక టైమర్ అనేది పడుతుంది అన్నమాట. సో మ్యాచ్ స్టార్ట్ అయింది. సో టైమర్ పడుతుంది చూడండి, one two three zero go. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇట్లా కింద దొరికి చచ్చిపోండి. చచ్చిపోయి ఇక్కడ మనకు ఎగ్జిట్ అని చెప్పేసి ఉన్నాయి కదా, సో ఎగ్జిట్ మీద క్లిక్ చేసి బయటకు వచ్చేసేయండి. సో ఇప్పుడు చూసారు కదా ఎంత సింపుల్గా కంప్లీట్ అయిపోయిందో. ఇట్లా మీరు టూ హండ్రెడ్ టైమ్స్ చేస్తే మీకు వన్ థర్టీ అచీవ్మెంట్ పాయింట్స్ వస్తాయి అండ్ క్లాసిక్ కూపన్స్ వస్తాయి అన్నమాట. సో ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన మోడ్ ట్రై చేస్తే మాత్రం మీకు చాలా ఈజీగా అయిపోతుంది. మ్యాక్సిమం మనకు వన్ అవర్లో లేకపోతే వన్ అండ్ హాఫ్ అవర్లో మనకి అచీవ్మెంట్ అనేది కంప్లీట్ అయిపోతుంది నేను చెప్పిన మెథడ్ ట్రై చేస్తే. సో ఒకసారి మీరు చూసుకోండి. జస్ట్ ఆ మోడ్ అనేది సెలెక్ట్ చేసుకొని మీకు గేమ్ అనేది స్టార్ట్ అయినప్పుడు వన్ టూ త్రీ గో అని చెప్పేసి వస్తుంది. అట్లా రాగానే జస్ట్ కింద దునికేసేయండి, అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది చూడండి.
So one two three go. ఇప్పుడు ఏం చేస్తారంటే కింద దునికి ఎగ్జిట్ కాండి, ఇదైతే కౌంట్ అయిపోతుంది అన్నమాట. సో ఇట్లా మీరు టూ హండ్రెడ్ టైమ్స్ అయితే చేయాలి. సో ఇది ఈజీగా అయిపోతుంది. జస్ట్ మీరు వన్ అండ్ వన్ అవర్ లేకపోతే వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది అన్నమాట ఇది కంప్లీట్ చేయడానికి మ్యాక్సిమమ్. సో మీకు అర్థమైంది అనుకుంటాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అట్లా మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి.